ఇంకో చూడండి, ఇదే మున్నేరు వాగు అంటే ఇదే. ఖమ్మం ఖమ్మం నగరాన్ని ముంచేసింది ఇదే. చూడండి, ఇంకా తగ్గలేదు. ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇక్కడ కూడా కోత కోతకు గురైంది మొత్తం. చూడండి ఏ విధంగా కోతకు గురైందో. ఈ ఫ్లైఓవర్ ఈ మొత్తం మునిగిపోయినాయంట ఇక్కడ. ఈ పై పై వరకు వచ్చిందంట ఈ పిల్లర్కి. ఇదేనండి మున్నేరు వాగు అంటే ఖమ్మంలో. ఇదేనండి మున్నేరు వాగు అంటే ఖమ్మం మున్నేరు వాగు. సో చూడండి, విజయవాడ లాగా రిటైనింగ్ వాల్ కట్టాలి. వాళ్ళు చూడండి ఇల్లులు ఎట్లా లోపలికి వచ్చిర్రో. ఆ ఇల్లులు తొలగించి ఆ ఇల్లుల సాలుగా ఈ కాలువ, ఈ మున్నేరు వాగు ఒడ్డున ఉన్న ఇల్లుల్ని కొన్ని తొలగించాలి. ఈ గుడి సాలుగా కానీ గుడి వెనకమాల కానీ కడితే బాగుంటది రిటైనింగ్ వాల్ విజయవాడ లాగా. ఇరవై ఇరవై ఐదు ఫీట్లు ఉండాలి రిటైనింగ్ వాల్ కూడా. ఆ విధంగా చేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది ఖమ్మంలో. అటు కూడా అంతే, రిటైనింగ్ వాల్ కట్టాలి ఖచ్చితంగా విజయవాడ లాగా. వాడ తాపీ మేస్త్రీల యూనియన్ కార్యాలయం ఉందిగా, అక్కడ కట్టాలి ఆ సాలుగా తాపీ మేస్త్రీల యూనియన్ కార్యాలయం, ఆ మూడంతస్తుల బిల్డింగు. ఇక్కడ సమాధులు ఉన్నాయి చూడండి. మన పబ్లిక్ ని లోపలికి పోనివ్వట్లేదు, సిబ్బందితోటే వినాయకుడిని నిమజ్జనం నిమజ్జనం చేయిస్తారు. ఇక్కడ పబ్లిక్ ని ఎవరిని కూడా లోపలికి పోనివ్వట్లేదు. ఇక్కడ సిబ్బందిని పెట్టిరు, లైఫ్ జాకెట్లు ఇచ్చారు వాళ్ళకి, వాళ్ళే నిమజ్జనం చేస్తారు నేను వినాయకుడిని. ఈ గుడి సాలుగా రిటైనింగ్ వాల్ కట్టాలి. ఈ గుడి సాలుగా ఎల్లమ్మ గుడి ఉంది కదా, ఈ చక్కగా కట్టాలి రిటైనింగ్ వాల్ విజయవాడ లాగా. చూడండి, ఒక తాడు కూడా కట్టిరు ఇక్కడ. పబ్లిక్ ని ఎవరిని అనుమ అనుమతి ఇవ్వట్లేదు లోపలికి. ఒక తాడు కూడా కట్టిర్రు.
ఇగో తాడు కట్టిరండి, పబ్లిక్ని లోపల పోనివ్వట్లేదు. వాళ్ళే సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, మన సిబ్బంది ఉన్నారు, మున్సిపల్ సిబ్బంది అనుకుంటా, వాళ్ళే నిమజ్జనం చేస్తారు వినాయకుడిని లోపల తీసుకెళ్ళి. ఇది కాల్వొడ్డు సైడునా, కాల్వొడ్డు, ఖమ్మం కాల్వొడ్డు ఇది. చూడండి, ఖమ్మం కాల్వొడ్డున పేద ప్రజలకు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. పేద ప్రజలకు బట్టలు పంపిణీ చేస్తారు. మరి పైన ఫ్లిప్కార్ట్ అని ఉంది. చాలా కృతజ్ఞతలు. బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, పేద ప్రజలకు బట్టల పంపిణీ చేస్తుర్రు. ఎవరు ఆర్గనైజేషన్ వాళ్ళంట డొనేషన్ చేసిర్రు. ఆర్గనైజేషనా ఆర్గనైజేషనా ఏందాళ్ళు? మీ సంస్థ ఏందన్నా? మీ ఆర్గనైజేషన్ అది? మీది ఆర్గనైజేషనా? మీది ఆర్గనైజేషనా? ఆహా, హీరో షోరూమ్ అంట, hero.company వాళ్ళు పంపించారు. హీరో, చాలా కృతజ్ఞతలు. సూర్యాపేట నుంచి వచ్చిరా? ఆహా, సూర్యాపేట నుంచి వచ్చిరంట. మాది సూర్యాపేట, మాది ఉండే విజయవాడ. తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోవద్దు ఇలాంటి చోట, వేరే వాళ్ళకు అందవు. మన విజయవాడ విజయవాడ కూడా అట్లే అయింది, ఎగబడుతుర్రు. తీసుకున్నోడు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చిర్రు డబ్బాలు డబ్బాలు.
నేను అటు పోతా, నేను నా ఇది నా మీద పడుతుంది. ఇటుంటే నేను ఇయ్యాను, అటు పోను, మీరు అటు పోను.
అటు వెళ్ళిన లైన్లో రా, లైన్లో రమ్మండి, లైన్లో. అమ్మా ఆమె నిస్కియొద్దు, లైన్లో రాండి. తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోవద్దు.
నిలబడితే ఆడితే చెప్పు.
అటు రాండి అమ్మంట, ఆమె తీసుకో మీద పడిపోతుర్రు.
ఇత్తనంటుంది
టీ షర్ట్ ఎవరికి? నువ్వు అటు పోమ్మ, నువ్వు వంద సార్లు అరినా నిన్ను.
అటంటే బొమ్మ తలకాయ తలకాయ తినబాకు.
అసలు నువ్వు అసలు ఇవ్వట్లే, ముందు అట్లనే చంపుతున్నావు. అన్ని పట్టుకుంటా మరి నువ్వు తీసి అలా పడేసి, నేను తీసుకుంటున్నా, అలా పడేసి నేనేం చేయాలి?
బజార్కి ఏమైనా ఇద్దామని వస్తానా పాపం.
నువ్వు ఇప్పలు పడేస్తున్నావు అమ్మ నాకు.
మరి లైన్లో ఉండాడు, వేస్తాడు తీసుకో.
టీ షర్ట్లు తీసుకురా, లెగ్గింగులు తీసుకోవాలి, ప్యాంట్లు తీసుకోవాలి.
నువ్వు అట్లా అట్లా మీరు ఇగో పిల్లలు ఇగో పాయింట్లు వేస్తావా? వైట్ పాయింట్ మళ్ళీ వేయద్దు. పంజాబ్ డ్రెస్ కావాలా? ఇగో దాని మీద.